మాషల్లా. అన్నీ అన్న రెండు తెచ్చినా? ఎంత ఎంత చెప్తున్నావు?
రెండా?
ఆ, రెండు నలభై ఆరు చెప్తున్నారా?
నలభై ఆరు.
రెండిటికి నలభై ఆరు. ఎవరన్నా?
నెంబర్
వన్ పడితే ఎంత అడుగుతున్నారు అడిగేటి వాళ్ళు?
ముప్పై ఆరు.
ముప్పై ఆరు అడుగుతున్నారా? ఎంత ఎంత వస్తే అడుగుదాం అనుకున్నారు?
నలభైకి వస్తాయి సార్.
నలభైకి వస్తే ఇస్తావా? సరే. ఎన్ని ఎన్ని బండ్లు వేసినారు?
ఇవే మొత్తం వేసినాయి పనులు.
అన్ ఎనిమిది ఎనిమిది వేసినా? సరే, ఫోన్ నెంబర్ చెప్తావా?
చెప్తా.
చెప్పానా?
Eight double zero eight three double nine seven one nine.
Eight double zero eight three double nine seven one nine. సరే.